అంటే నేను డైలీ వైజులు చేస్తలేను, కాకపోతే చెప్తున్నాను. సంతోష్ నగర్ దగ్గర ఉన్నాను, లక్కీ హోటల్కి వచ్చాను చాయ్ తాగినాం అనేసి. కాకపోతే ఒక విషయం మాట్లాడదాం అనుకున్నాను, ఏంటనేది చెప్తాను. ఇది ఓఐసీ హాస్పిటల్, ఇక్కడ చాలా ఫేమస్, చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ ఓఐసీ హాస్పిటల్. ఇంకా లక్కీ హోటల్లో చాయ్ తాగుదామని వచ్చినాను. చాయ్ తాగుడు అయిపోయింది, ఇంకా ఖాళీగా ఉండి ఏం చేయాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను. కొంతమందికి షోస్ అర్థమవుతున్నాయి, కొంతమందికి అర్థం అవ్వట్లేదు. షోస్ గురించి తర్వాత మాట్లాడదాము. యాక్చువల్లీ నేను జనవరి 1 నుంచి మనీ సేవ్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ జనవరి 1కు గల్లబుడ్డిలో 20 రూపాయలు జమ చేశాను కూడా, చూశారు. కానీ జనవరి 2వ తారీఖు కూడా వేయాలి కదా, 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు వేయాలి కదా, వేయలేను, మర్చిపోయాను. గల్లబుడ్డి విషయం అనేది మర్చిపోయాను. వేద్దాం వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంకా మళ్ళా అది కూడా డైలీ ఒక వేసుకుంటూ మీకు వీడియో పెడదాం అనుకున్నాను, అంత వీలు కాలేదు. కాకపోతే మనం ఫిబ్రవరి 1 నుంచి కంపల్సరీ గల్లబుడ్డిలో రోజు 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, ఇట్లా 50 రూపాయలు, 60 రూపాయలు నేను ఎట్లెట్లా వేస్తుంటానో అట్లా వేసిర్రు అనుకోండి, మీరు కూడా కంపల్సరీ నన్ను ఫాలో అయ్యారు అనుకోండి, డిసెంబర్ 31కి కంపల్సరీ మీరు 1,00,000 రూపాయలు చూస్తారు. నిజంగా 1,00,000 రూపాయలు చూస్తారు. నేనైతే 1,00,000 రూపాయలు నా టార్గెట్. ఈ ఛానల్ మౌంటేషన్ అవుతుందో కాదో తర్వాత ముచ్చట. కాకపోతే నేను మొత్తం ఈ ఇయర్ పని చేయొద్దు, ఓన్లీ యూట్యూబ్కే అంకితం చేసేద్దాం అనుకున్నాను. కాకపోతే యూట్యూబ్కి 50%, మనీ సేవ్ చేయడానికి 50%. నేను ప్రతిరోజు పని చేస్తాను, మీకు తెలుసో తెలియదు, కానీ ఎంత చేసినా ఏందనేది మీకు 31st తెలుస్తుంది. ఆడుతూ పాడుతూ ఆడుతూ పాడుతూ నేను ప్రతిరోజు అయితే ఒక్క రూపాయి సంపాదిస్తాను, సంపాదించని నాకు నిద్ర పట్టదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే మీరు కూడా గల్లబుడ్డ ఒకటి తీసుకోండి. తీసుకొని రోజింత రోజింత ఫిబ్రవరి 1 నుంచి రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో మీ ఇష్టం, ఏ రోజు తీసుకుంటారో తీసుకోండి. ఫిబ్రవరి 1 నుంచి మనం మనీ సేవ్ చేయడంలో ఏకాగ్రత పెడదాం, అంటే కొంచెం దృష్టి పెడదాం. ఎందుకంటే జనవరిలో ఎవరెంత సంపాదించి సేవ్ చేసిరో తెలియదు, కానీ జనవరి పోయింది పోనివ్వండి, ఇంకా ఒక 5 రోజులు 6 రోజులు అయితే జనవరి పోతుంది, పోనిచ్చేసండి. ఫిబ్రవరి 1 నుంచి కంపల్సరీ రోజుకి ఒక్క రూపాయి అయినా సేవ్ చేయండి, రోజుకి 1 రూపాయి అయినా సేవ్ చేయండి. సేవ్ చేయడం నేర్చుకోండి. నేర్చుకున్నారంటే ఇంకొకరిని మనము అడగాల్సిన అవసరం ఉండదు. కాబట్టి కంపల్సరీ ఫిబ్రవరి 1 నుంచి మనీ సేవ్ చేయడం స్టార్ట్ చేద్దాము. ఇంకోటి, షో అనేది కొంతమందికి అర్థం అవ్వట్లేదు, షో ఏంది అనేది. కొంతమందికి అర్థమైంది, అర్థమైన వాళ్ళు బాగానే ఆడుతున్నారు. కొంతమందికి అర్థం అవ్వట్లేదు షో అనేది. వాళ్ళు మనీ నాకు ఇవ్వాలేమో అనుకుంటారు, కానీ నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోను, తెలుసు కదా. నేను అసలు వేరే వాళ్ళ రూపాయి నాకు అవసరమే లేదు. నేనే ఒకరికి ఒక రూపాయి ఇస్తా, కానీ వాళ్ళ రూపాయి నేను తినేవాడిని కాదు. ఇంకోటి ఏంటంటే మన షోకి ఎవ్వరు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నేనే పనిచేసి నేను కష్టపడ్డ డబ్బులే నేను మీకు ఇస్తున్నాను. ఎందుకంటే నా టార్గెట్ వచ్చేసి ఈ ఇయర్లో కంపల్సరీ యూట్యూబ్ ఛానల్ మోనిటేషన్ చేయాలి. ఎందుకంటే నా ఛానల్ ఇన్నిగానం వీడియోలు ఏ ఛానల్లో ఎన్ని ఛానల్ పెట్టినా అన్ని ఛానల్లో అసలు పెట్టనే లేదు. ఇదే ఫస్ట్ టైం నేను ఇన్ని వీడియోస్ 1 మంత్లో పెట్టడము. నేను విషయానికి వస్తే యాక్చువల్లీ ఇయర్ మొత్తం నేను అసలు పనే చేయొద్దు అనుకున్నా, అసలు ఒక్క రూపాయి కూడా పని చేయొద్దు, మొత్తం ఛానల్కే పెడదాం అనుకున్నా. కానీ మళ్ళీ ఏం చేసినాం, ఒక 15 డేస్ ఛానల్కి ఒక 15 డేస్ మనీ సంపాదించేద్దామని పెట్టినా. ఇంకోటి ఇంకా గెలిచిన వాళ్ళకు కూడా మనీ ఇస్తున్నాను కదా. నేను ఈ నెల కూడా కష్టపడి పని చేశాను, ఎంత చేశాను ఏందనేది డిసెంబర్ అంటున్నా, జనవరి 31కి యూట్యూబ్ ఛానల్లో చెప్తాను. ఈ నెల ఎండ్ లోపల నేను చెప్తాను ఎంత మనీ సేవ్ చేశాను, ఎంతమందికి సేవ్ చేశాను, ఎంతమందికి మనీ హెల్ప్ చేశాను, షో ద్వారా ఎంతమందికి మనీ హెల్ప్ చేశాను కూడా నేను చెప్తాను. ఇంకోటి ఏంటంటే మనము అనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం, ఎందుకో తెలియదు. నేను యాక్చువల్లీ రోజు ఒక వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేకపోయాను. కాకపోతే ఇప్పటి నుంచి మనము నెలకు ఒక 20 వీడియోలు కంపల్సరీ అప్లోడ్ చేయాలి, 100%, సవాలే లేదు. ఇంకా దానిలో ఒక 6 అయితే షోలు వెళ్ళిపోతాయి. 6 షోల గురించి కూడా ఏ షో చేస్తున్నా అనేది కూడా కంపల్సరీ. అదొక 6 వీడియోలు, ఇదొక 6 వీడియోలు, అదొక 6 వీడియోలు, 12 వీడియోలు అయిపోతాయి. కట్ చేస్తే ఇంకొక 8 వీడియో, 12 అయిపోతే ఇంకా 8 వీడియోలు. 8 వీడియోలలో ఒక షార్ట్ ఫిల్మ్ కూడా చేస్తాను. ఫిబ్రవరి 1 నుంచి, ఫిబ్రవరి నుంచి నెలకు ఒక షార్ట్ ఫిల్మ్ కంపల్సరీ చేస్తాను. నెలకు ఒక షార్ట్ ఫిల్మ్ చేసినా కూడా మనకు ఎక్కువ వద్దులే, ఇయర్లో ఓ 10 షార్ట్ ఫిల్మ్లు అయితే చేస్తాను, కంపల్సరీ చేస్తాను. ఇంకా అయింది, మీకేమన్నా కొత్త థాట్స్ అనిపిస్తే నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకున్న తెలివితేటలు నా దగ్గర ఉన్న థాట్స్ ఏమి వస్తున్నాయి, ఎవరేం చెప్పొద్దు. మళ్ళీ నేను చెప్పిన మా వాళ్ళు ఎంత గలీజ్ అంటే ఏదైనా థాట్ చెప్తే నేను చెప్పినా నేను చెప్పినా అని అంటారు. అంటే మా ఫ్రెండ్స్ గురించి చెప్తున్నా, మా దోస్తుల గురించి, మా అత్త మా కొడుకులు ఇట్లా ఉంటారు కదా ఫ్యామిలీ మెంబర్స్. అందుకోసమే నాకు ఎవరేం సలహా ఇవ్వద్దు. ఇది ఇప్పుడు నేను చేస్తున్న గేమ్ షో నా సలహానే, నాదే ఓన్, నాకెవరు సలహా ఇవ్వలే, అంజికి అంజే సలహా ఇచ్చింది, ఓకేనా. నాకు ఎవరు సలహాలు అవసరం లేదు. నేను ఎందుకంటే చిన్న ఉన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నా, కష్టం విలువ నాకు తెలుసు, రూపాయి విలువ నుంచి ఇంకా పైన ఎంత ఉంటాయో అవి తెలియదు, కానీ రూపాయి కాడ నుంచి అన్ని విలువలు తెలుసు మనకి. మనకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, మనకు అన్నీ తెలుసు. మంచి అంటే ఏంది, చెడు అంటే ఏంది అన్నీ తెలుసు. కాబట్టి మనం ఒకరితో చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. జీవితంలో అన్నీ చూసి ఏగి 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 ఉన్నాము మనము. కాకపోతే ఎప్పుడైనా మనల్ని మనం నమ్ముకుంటే మంచిది.
లాస్ట్ బట్ లీస్ట్, మనల్ని మనం నమ్ముకోవాలి. జీవితంలో ఒకరి మీద ఆధారపడ్డామంటే మనంత వేస్ట్ వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరు ఉండరు. ఇప్పుడు మీరు మిమ్మల్ని ఆధారపడమని చెప్తలే నేను. ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పానా? చెప్పలేదు. నేను మీకు హెల్ప్ చేస్తున్నాను, మీరు నాకు హెల్ప్ చేయండి, అంతే. ఈ ఛానల్ వల్ల అంతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఫోన్ చేయండి షో అనేది అర్థం కాకపోతే. Okay friends, bye, see you. నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు కూడా ఒక గల్లబుడ్డి తీసుకోండి ఫిబ్రవరి 1 లోపు, అంటే రేపైనా సరే ఎల్లుండి అయినా సరే. ఎందుకంటే మనీ అనేది చాలా అవసరం. సేవింగ్ చేస్తే ఇంకా మంచిది. సేవింగ్ చేయడం వల్ల మనకి ఎప్పుడు మనీతోని ఎప్పుడు అవసరం వస్తుందో చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ మనీ సేవ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశము. మీకు తోచినంత 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు సేవ్ చేస్తూ ఉండండి. ఎప్పుడైనా మీకు ఆ మనీ అనేది ఎప్పటికైనా మీకు ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే నా టార్గెట్ యాక్చువల్లీ ఈ ఇయర్లో నేను పని చేయొద్దు, ఏం చేయొద్దు, ఓన్లీ యూట్యూబ్ ఛానల్ మీదనే ఫోకస్ చేద్దామనేసి అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు నాకు మళ్ళీ ఒక కొత్త థాట్ వచ్చింది. ఏంటంటే యూట్యూబ్ ఛానల్కి ఒక 15 డేస్, వర్క్ ఒక 15 డేస్. నాది టార్గెట్లు ఇప్పుడు 2. ఇంతకుముందు ఒకటే టార్గెట్ ఉండే. ఇయర్ మొత్తంలో వాచింగ్ ఓవర్ అయిపోగొట్టేసేయాలి, 1K సబ్స్క్రైబర్లను తేవాలి, ఛానల్లో మానిటైజేషన్ చేయాలనేది ఉండేది. కానీ ఇప్పుడు ఛానల్ మానిటైజేషన్ అయినా కాకపోయినా నేను వీడియోస్ చేస్తూనే ఉంటా. ఆ ముచ్చట పక్కన పెడితే ఛానల్ అన్నా మానిటైజేషన్ చేయాలి, లేదంటే ఇయర్ ఎండ్ లోపట ఓ 1,00,000 రూపాయలన్నా సంపాదించాలి. ఈ రెండు. అటు ఛానలు మానిటైజేషన్ కాకపోయినా నేను బాధపడద్దు, ఎందుకంటే ఇయర్ వేస్ట్ కాలేదు, ఒక 1,00,000 రూపాయలన్నా సంపాదించిన వాడిని అయితా. ఇప్పుడు ఛానల్ అని పట్టుకొని నేను ఇయర్ మొత్తం కష్టపడిన తర్వాత లాస్ట్కు వచ్చి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మానిటైజేషన్ అయినా కూడా ఇవ్వకపోయిండ్రు అనుకో, వేస్ట్ కదా. ఇయర్ మొత్తం బాధపడటం కంటే రెండు, అటు ఛానల్ నడుపుకుంటూ ఇటు వర్క్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఛానల్ ఒకవేళ మానిటైజేషన్ కాకపోయినా టెన్షన్ ఏం లేదు, అమ్మ ఇయర్లో 1,00,000 రూపాయలు సంపాదించిన అనేది ఒకటి ఉంటుంది కదా. అట్లా నా టార్గెట్ వచ్చేసి డిసెంబర్ 31 వరకు ఓన్లీ సేవింగ్స్, అంటే రోజుకి 1000 రూపాయలు, 2000, 500 కాదు, 20,000, 30,000, 40,000, 50,000, 100, 200, 300 అంతే, ఇంకా అంతకుమించి ఏమి ఉండదు. ఇంక అట్లా రోజింత రోజింత చేసుకుంటూ పోతే కంపల్సరీ 1 ఇయర్లో 1,00,000 రూపాయలు కంపల్సరీ అవుతాయి. అది ఎలా అనేది మీకు తెలియాలంటే మీరు కూడా నాతో పాటు నేను ఎంత చేస్తున్నానో మీరు కూడా అంత వేసుకొని జమ చేసుకోండి. నాకు ఇవ్వమని చెప్పట్లేదు, మీకే ఉపయోగపడతాయి అవి. మళ్ళీ జనవరి 1 2027 జనవరి 1 చూసే లోపల మీ దగ్గర కూడా డబ్బులు ఉంటాయి ఆ ఫస్ట్ రోజు, కొత్త రోజు. ఎందుకంటే జమ చేసిన డబ్బులన్నీ ఒకసారి చూసుకుంటే బాగుంటుంది.
అంతే కదా ఫ్రెండ్స్. మనం ఇప్పటివరకు ఎన్నో ఇయర్స్ నడిపిస్తూనే ఉన్నాం. కట్ చేస్తే ఎవరి బ్యాంకులల్లో 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు ఉండవు. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు వాళ్ళ దగ్గర నేను చెప్పేది. కాబట్టి ఈ ఇయర్ అనేది మనం వేస్ట్ చేయొద్దు. ఈ నెల అనేది పోయింది, వదిలేసేయండి. జనవరి అనేది పోయింది, పోతే పోనీ గానీ మనకి ఇంకా ఫిబ్రవరి ఉంది, మార్చ్ ఉంది, ఏప్రిల్ ఉంది, మే ఉంది, జూన్ ఉంది, జూలై ఉంది, ఆగస్ట్ ఉంది, సెప్టెంబర్ ఉంది, అక్టోబర్ ఉంది, నవంబర్ ఉంది, డిసెంబర్ ఉంది. ఇంకా 11 నెలలు టైం ఉంది. కాబట్టి కంపల్సరీ రేపో ఎల్లుండో ఒక గల్లబుడ్డి కొనండి. కంపల్సరీ ఒక గల్లబుడ్డి కొని మీకు తోచినంత 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు రోజు కంపల్సరీ సేవ్ చేయండి. మీరు రోజు అన్నం ఎలా తింటారో అలా రోజు ఒక్క రూపాయి అన్నా గల్లబుడ్డిలో వేయండి. ఎందుకంటే ఈ సంవత్సరం అయిపోయే లోపట మీ దగ్గర కూడా డబ్బులుంటాయి. చూద్దాం ఎవరెవరు మనీ సేవ్ చేస్తారో అది మీ ఇష్టము. అంటే నేను మీకేం పోటీ పెడతలేను. కాకపోతే ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఈ ఇయర్‌లో రెండే ఫిక్స్ అయ్యాను. ఒకటి యూట్యూబ్ ఛానలు, రెండోది మనీ సేవ్ చేయడం. ఇప్పటివరకు నేను మనీ అసలు సేవే చేయలేదు నిజం చెప్పాలంటే. ఈ రోజు పైసలు ఆ రోజే అయిపోగొట్టేస్తాను నేను. ఎందుకంటే నేను ఎప్పుడు పోతానో నాకే తెలియదు కదా! నాకు మీలాగా బతుకు మీద ఆశ లేదు, డబ్బు మీద ఆశ లేదు. కాకపోతే ఒకవేళ మన ఛానల్ మోనిటైజేషన్ అయిపోయిందనుకో, ఇప్పుడు నేను సేవ్ చేసిన డబ్బులు నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్‌లకు గానీ, సాంగ్‌లకు గానీ, మళ్ళీ ఒకరిని పోయి అన్న నా సాంగ్‌కి ప్రొడ్యూస్ చెయ్యు, నా షార్ట్ ఫిల్మ్‌కి ప్రొడ్యూస్ చెయ్యు అనే బదులు నా దగ్గరనే డబ్బులుంటే నా షార్ట్ ఫిల్మ్‌కి నేనే ప్రొడ్యూస్ చేసుకుంటా. నా సాంగ్స్‌కి నేనే ప్రొడ్యూస్ చేసుకుంటా. అంతే కదా! రెండు విధాల ఉపయోగమే. ఈ ఇయర్‌లో ఛానల్ మోనిటైజేషన్ అయినా నెక్స్ట్ సాంగ్స్ మీద ఫోకస్ చేస్తా. సాంగ్స్ మీద, షార్ట్ ఫిల్మ్స్ మీద ఫోకస్ చేస్తా. ఒకవేళ ఛానల్ మోనిటైజేషన్ కాలేదు, అటు ఇటు అయినా కూడా టెన్షన్ ఏం లేదు. అదే డబ్బులు పెట్టుకొని నేను మళ్ళీ సినిమా నెక్స్ట్ ఇయర్ చెప్పినా కదా! నెక్స్ట్ ఇయర్ నుంచి సినిమా ప్లానింగ్స్ ఉంటాయి. యూట్యూబ్ అనేది ఈ ఒక్క ఇయరే యూట్యూబ్. ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి మన సినిమా ప్లానింగ్. ఇంకా సినిమా ఎట్లుంటది అనేది చూద్దాం. అప్పటికైనా డబ్బులు కావాలి, ఎప్పుడైనా డబ్బులు కావాలి. డబ్బులుది ఎప్పుడైనా డబ్బులు అవసరము. కాకపోతే ఇప్పుడు కొంచెం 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 నేను రోజు 2 వీడియోలు, 3 వీడియోలు అప్‌లోడ్ చేయొచ్చు. కాకపోతే మీకు తెలియదు. నేను కూడా పని చేస్తున్నా మీలాగానే. కాకపోతే రేపు 30 ఈ నెల ఎండ్‌లో నేను చెప్తాను. నేనెంత సంపాదించినా రూపాయా, 2 రూపాయలా అనేది నేను మీతోని చెప్తాను. కాకపోతే నేను రేపో ఎల్లుండో కంపల్సరీ మళ్ళా కొత్త గల్లబుడ్డి కొంటా. ఎందుకంటే ఆ గల్లబుడ్డి అచ్చు అచ్చు రాలేదేమో. ఎందుకంటే ఆ అచ్చుబాటు రాలేదేమో. ఒకటేసారి ఏసిన రూ. 20 ఏయంగానే మళ్ళా ఎయలేకపోయినా ఎందుకో. మళ్ళా కొత్త గల్లబుడ్డి తీసుకుంటే మళ్ళా నాకు కొత్త జోషొస్తది. జోష్ రావాలి. మనకు మనం రోజుకి రోజుకు కొంచెం కొంచెం నేర్చుకోవాలి. ఏదో ఒకటి రోజింత రోజింత. చూడు నేను ఎన్ని ప్రయోగాలు చేసినా రోజు ఒక వీడియో పెడదాం, నెలకు 30 వీడియోలు పెట్టేద్దాం అనుకున్నా. అయిందా? కాలేదు. అట్లనే మళ్ళా ఇంకా నేను మస్తు మస్తు ప్లానింగ్‌లు ఉన్నాయి. నేను ఎవరి సజెషన్‌లు తీసుకోను. నాకే నా మెదడులో బొచ్చెడు ప్లానింగ్‌లు ఉన్నాయి. నేను తలుచుకుంటే బొచ్చెడు ప్లానింగ్‌లు చేయగలుగుతా. కానీ అంత టైము లేదు. ఎందుకంటే మనం డబ్బున్నోళ్ళం కాదు కదా! మనం రోజు పని చేసుకుంటేనే మనకి డబ్బులొస్తాయి. అలాగే నేను ఛానల్ చూసుకోవాలి, పని చేయాలి, మళ్ళా కిరాయి కట్టాలి. సొంతం ఇల్లున్నా కూడా కిరాయి కడుతున్నా. కిరాయి కట్టుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి కదా! కాకపోతే మీరందరూ 2 రోజులు బతికినా సరే, 4 రోజులు బతికినా సరే హ్యాపీగా బతకాలనేది నా కోరిక. నేనైతే వైట్ పేపర్ లాగా సూపర్‌గున్నా. ఏం టెన్షన్ లేకుండా, ఎవ్వరి టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉన్నా, ప్రశాంతంగా ఉన్నా. నేను ఇప్పటివరకు 4 ఛానళ్ళు పెట్టినా అంటే అర్థం చేసుకోర్రి, నా ప్రాబ్లమ్స్, నా టెన్షన్స్ వల్ల ఒక్క ఛానల్ కూడా నేను సరిగ్గా వీడియోస్ చేయలేకపోయాను. ఎందుకంటే అట్లా ఉండే సమస్యలు. ఏ ఛానల్‌లోనైనా నేను 5, 6 వీడియోల కంటే ఎక్కువ పెట్టలేదసలు. కానీ ఇప్పుడున్న ఛానల్‌లో నెల కూడా కాలేదు. అప్పుడే 15, 16 వీడియోలు పెట్టేసిన. అంటే చూసిండ్రా, ఏ సమస్య లేకుంటే ఎన్ని వీడియోలన్నా పెట్టొచ్చు. కానీ సమస్యలు, ప్రాబ్లమ్స్, టెన్షన్స్, మనీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటే ఛానళ్ళు పెట్టినా కూడా మనము సక్సెస్ కాలేము. అందుకోసమే ఏ టెన్షన్ లేనోళ్ళు ఛానల్ పెడితేనే బాగుంటుందని నా ఉద్దేశము. టెన్షన్స్ ఉన్నా సరే ఛానల్ పెట్టుకోవచ్చు. ఏముంది, రోజు 5 నిమిషాలు చెప్పేసి ఆ వీడియో పెట్టేస్తే అయిపోయా. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇంతే. బాయ్. See you. నేను మీ Anji డైరెక్టర్. బాయ్.